హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఈ రెసిపీ కోసం అయితే కనుక ఒక సొరకాయని తీసుకున్నానండి. ఫుల్గా నేను వాడుకోలేదు, ఒక హాఫ్ అయితే కనుక వాడుకుంటున్నాను. సొరకాయకి ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. ఎప్పుడైనా మీరు ఆనపకాయ తీసుకుంటే కనుక ముదిరిపోకుండా ఉండాలి అంటే ఇలా మొదలు ఉంటుంది కదండి, అక్కడ కట్ చేసుకుంటే మనకి చాలా రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే సొరకాయ అనేది ముదిరిపోదు. ఇలా తీసుకున్న సొరకాయని నేను వీడియోలో చూపించిన విధంగా ఏదైనా ఒక పీలర్ ఉంటే పీల్ చేసేసుకొని నేను చూపించే విధంగా సన్నగా ఇలాగా తురిమేసుకోండి. చెప్పాను కదండి, ఆనపకాయని ఎప్పుడైనా స్టోర్ చేసుకున్నప్పుడు ఆ విధంగా స్టోర్ చేసుకోండి. నేను ఇలా మొత్తం తురిమేసుకున్నాక మీకైతే చూపిస్తాను కాసేపట్లో, చూడండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం తురిమేసుకున్నాను. ఇలా తురుముకున్న దాన్ని ఒక కప్పులో వేసుకుంటున్నాను. ఒక కప్పుతో అయితే కనుక సొరకాయ తురుముని వేసుకున్నాను ఒక బౌల్ తీసుకొని. అలాగే ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి, పొడి బియ్యం పిండే. అలాగే ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఇలా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. నువ్వులు అయితే స్కిప్ చేయకండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని, ఒక 2 స్పూన్లు అయితే పచ్చిశనగపప్పును ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి, అది కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వాటర్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోండి. మ్యాక్సిమం వాటర్ అనేది మనకి పట్టదండి, మన సొరకాయలో ఉండే వాటర్తోనే కరెక్ట్గా సరిపోద్ది. ఒకవేళ మీరు తీసుకున్న పిండి క్వాంటిటీకి సరిపోకపోతే కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకే వాటర్ పడుతుంది, కానీ అంతకు మించి అయితే పట్టదండి. ఇది చూస్తున్నారు కదండి, బాగా వీటినన్నింటిని ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా స్మూత్గా వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ సైజ్ అయితే చిన్న సైజ్ బాల్స్ లాగా తీసుకోండి. ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానిపైన అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. పాలిథిన్ కవర్ అంటే ఆయిల్ ప్యాకెట్స్ ఉంటుంది కదండి, అదైనా పర్వాలేదు. దానిపైన ఆయిల్ అయితే మొత్తం రాసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా అప్పాల్లాగా అయితే కనుక స్ప్రెడ్ చేసుకోండి. ఒక వాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ నేను స్ప్రెడ్ చేసుకున్నాక మీకు చూపిస్తాను చూడండి. అలాగే మన వీడియో నచ్చుతున్నట్టయితే కనుక ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా చాలా హెల్తీగా, అంటే తెలంగాణ సైడ్ సర్వపిండి అంటాం కదండి, అదే టేస్ట్తో వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్నాను కదండి. అలాగే ఈలోపు అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఇలా తీసేసి వన్ బై వన్ అయితే మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేయండి. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వేసినప్పుడు కింద నుంచి పైకి తేలేంత వరకు రెండోది అయితే వేసుకోకండి. అలా వేసుకుంటే ఏంటంటే అన్నీ అడుగును ఉండిపోయి అంత మంచి క్రిస్పీగా రాదండి. ఒకటి వేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత రెండోది అయితే వేసుకోండి. అలా నాకైతే ఈ నేను పెట్టే ఈ కళాయికి 4 పెట్టాయండి. నాలుగింటిని వేసేసి వెంటనే కదపకండి. కాస్త స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత రెండో వైపు అయితే కనుక వీటిని టర్న్ చేసుకుంటాం. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఒక 2 డేస్ వరకు స్టోర్ కూడా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే రెసిపీ ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదండి. ఒకసారి ట్రై చేయండి. సొరకాయ తిన్న పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా చలవ కూడా అండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పైన క్రిస్పీగా, లోన కాస్తంత సాఫ్ట్గా ఉంటుందండి. ఎందుకంటే పలుచగానే చేసుకున్నాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టీ టైమ్ స్నాక్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. రెడీ.